యాదగిరిగుట్ట చరిత్రలోనే మొదటిసారిగా అయ్యప్ప స్వాములు గిరి ప్రదక్షిణ చేశారు. అయ్యప్ప స్వాముల భక్తి పాటలతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం పులకించిపోయింది. దాదాపు 6000 మంది స్వాములు భజన చేస్తూ గిరి ప్రదక్షిణ గావించారు. స్వాములతో పాటు గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో యాదగిరి గుట్ట గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని అయ్యప్ప స్వాములు అత్యంత వైభవంగా నిర్వహించారు. యాదగిరిగుట్ట చరిత్రలోనే మొదటిసారిగా 6000 మంది అయ్యప్ప స్వాములు గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ యొక్క స్వాముల గిరి ప్రదక్షిణ కోసం అన్ని రకాల ఏర్పాట్లను గావించారు స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. అంతేకాకుండా అయ్యప్ప స్వాములతో పాటు ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య కూడా గిరి ప్రదక్షిణ చేసి స్వామివారి దర్శనానికి తరలి వెళ్లారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈవో భాస్కర్ రావు అయ్యప్ప స్వాములతో గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అయ్యప్ప స్వాములు ఉదయం నుండి గిరి ప్రదక్షిణలో పాల్గొని కొండ చుట్టూ ప్రదర్శన చేసి వైకుంఠ ద్వారం నుండి మెట్లపై నుండి స్వామివారి చెంతకు చేరుకొని దర్శించుకున్నారు. స్వామివారి తీర్థ ప్రసాదాలను ఈవో భాస్కర్ రావు అయ్యప్ప స్వాములకు అందజేశారు. అయ్యప్ప స్వాముల భక్తి పాటలతో శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం పులకించిపోయింది. దాదాపు 6000 మంది అయ్యప్ప స్వాములు ఒకే విధిగా కొండపైకి చేరుకోవడానికి గిరి ప్రదక్షిణ కావిస్తూ భక్తితో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అని వేడుకుంటూ ఆ స్వామి సన్నిధికి చేరుకున్నారు. స్వామి సన్నిధికి చేరుకున్నటువంటి అయ్యప్ప స్వాములకు ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించి వేద ఆశీర్వచనం గావించారు. ఈవో భాస్కర్ రావు విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని గిరి ప్రదక్షిణ నిర్వహించడం ఆనవాయితీగా సాగుతోంది. ఈ నేపథ్యంలోనే అయ్యప్ప స్వాములు సైతం గిరి ప్రదక్షిణకు తరలి రావడం ఎంతో సంతోషాన్ని కలిగించిందన్నారు. అయ్యప్ప స్వాములు యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని గిరి ప్రదక్షిణ ద్వారా దర్శించుకోవడం ఎంతో పుణ్యఫలంగా భావిస్తున్నామని పేర్కొన్నారు.
వచ్చిన అయ్యప్పలందరికీ, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు, మా విప్ గారు మమ్మల్ని ఎప్పుడు వెన్నంటి ఉండి నడిపించేవారు. వారికి, గురుస్వాములకు, స్వామి వారికి అందరికి నమస్కారం. దయచేసి అందరూ గిరి ప్రదక్షిణ తర్వాత మహాద్వారం దగ్గర 150 లైన్లోంచి ఈ 7 to 8:45కి దర్శనం ఆపుతున్నాం. మీరు దాంట్లోకి ఎంటర్ అయ్యి డిసిప్లిన్డ్గా అంతరాలయ దర్శనం చేసుకొని మాచే అంటే దేవస్థానం ఇచ్చే ప్రసాదాలు తీసుకొని మీరందరూ కూడా మీ గమ్యాలకి ప్రశాంతంగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇది ఆరంభం మాత్రమే. ఆరంభంలోనే మీరు ఇంత చేశారు. సార్ కూడా ఎక్కడ హైదరాబాద్లో బిజీ ఉన్నప్పుడు కూడా నేను ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి వచ్చారు. వారికి మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మీరందరూ ఇంత ఉదయమే ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ గిరి ప్రదక్షిణ విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మంచి లీడ్ తీసుకున్న మా భువనగిరి యాదగిరిగుట్ట ఈ అయ్యప్ప స్వాములు, గురుస్వాములందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనం స్టార్ట్ చేసుకుందాం.
ఈ చలి అనేది వెళ్ళిపోతుంది స్వామి. అందరినీ నేను చెప్పాల్సింది కాదు, మహా మహా గురుస్వాములు ఉన్నారు, పెద్ద పెద్ద గురుస్వాములు ఉన్నారు. మేము కన్యాస్వామిగా యాదాద్రి క్షేత్రం అంతా ధ్వనించాలి స్వామి.
స్వామి గోవిందా స్వామి స్వామి.
నడవడి ఉంటుంది కాబట్టి ఇది స్వామివారిని కొలుచుడే కాదు, ఆరోగ్యరీత్యా కూడా మీ అందరికీ ఒక్క 41 రోజు సంవత్సరం మొత్తం కూడా ఉపయోగపడుతుంది. అందుకే ప్రతి స్వామి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.